Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం కాకరకాయతో వెరైటీగా ట్రెడిషనల్ స్టైల్లో ఫ్రైని అయితే చేసుకుందాం. ఇది పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా వస్తుంది. దీనికోసం ముందుగా మనం కాకరకాయల్ని ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి, కొంచెం లావుగానే. ఇందులో ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక్క చుక్క నీళ్లు లేకుండా ఫ్రై చేసుకోవాలంటే ఇలాగా పైన దానికి గ్యాప్ లేకుండా సరిపడా ఉన్న బౌల్ని అయితే పెట్టుకొని ఆ బౌల్లో మనం వాటర్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో, మీకోసమని ఒకసారి తీసి చూశాను. అంతే అండి. ఇప్పుడు ఇలా పెట్టడం వల్ల పైన ఆవిరి నుంచే ఇవంతా కుక్ అయిపోద్ది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు మనం ఇందులోకి ఒక నిమ్మకాయ, ఒక స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కాకరకాయ తిన్నప్పుడు వేడి చేస్తుంది కదా, అలా లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ యాడ్ చేయలేదు. ఇప్పుడే 2 స్పూన్స్ యాడ్ చేశాను. కారం మనం మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కొబ్బరి, పసుపు, కొంచెం సాల్ట్, తెల్లగడ్డ వేసిన పౌడర్ అండి. ఇది వేయడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఈ కర్రీ మనకి పప్పులోకి, రసంలోకి, పప్పుచారు, సాంబారు ఎందులోకైనా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.